టీవీలో ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం క్రైస్తవ్యం మీద బురద జల్లే కార్యక్రమం ఉన్మాదులు కొంతమంది బయలుదేరి యేసు దేవుడు కాదని, క్రైస్తవులు అసలు మతమే కాదన్నట్టుగా దుష్ప్రచారం చేస్తున్న టైంలో నాకు చాలా బాధేసేది యూట్యూబ్లో ఆ వీడియోలు చూసినప్పుడు. వాళ్ళని ఎదిరించే వాళ్ళు మన క్రైస్తవులు ఎవరు లేరా ఏంటి అని బాధ కలుగుతూ ఉండేది. నా వంతుగా నేను ఏమన్నా చేయగలనా అన్నట్టుగా ఆ ఆ భావాల్లోకి వెళ్ళిపోయి నేను ఉన్నప్పుడు చాలా ఆశ్చర్యంగా రక్షణ ఛానల్లోనూ ఒక వ్యక్తి చాలా బాగా మాట్లాడుతున్నాడండి. ఆ వీడియోలు చూసి నా ఒళ్ళు జలధరించింది, నా కళ్ళంట నీళ్లు కారిని. ప్రభువా, ఇటువంటి వ్యక్తులు కావాలి నాయన ఈరోజు ఈ సమాజానికి. భలే మాట్లాడుతున్నాడు ఆయన ఎవరో, అప్పటికి నాకు పేరు తెలియదు. మరలా మరుసటి రోజుని రెండో వీడియో చూశాను రక్షణ ఛానల్కి సంబంధించిన యూట్యూబ్ ఛానల్లో. అమ్మ ప్రభు, ఎన్నాళ్ళకు దొరికావు నాయన అనుకున్నానండి. అప్పుడు ఆయన ఇది వివాద వివాదాస్పదంగా అయిపోతున్నాయి కాబట్టి ప్రస్తుతం రెండు ప్రభుత్వాలు కూడా ఏమాత్రం అనుకూలంగా లేవు కాబట్టి ఇబ్బంది పడతారని పేర్లు చెప్పటం లేదు. కానీ అవతల ఉన్మాదులు ఆ విసురుతున్న యేసుక్రీస్తుని మీద విసురుతున్న బాణాలని అలా పట్టుకుని తిరిగి వాళ్ళ వైపు వేస్తుంటే నాకు పట్రాన ఆనందం కలిగిందండి. నిజంగా ఎంత ఎంత కాలానికి ఒక అద్భుతమైనటువంటి ఒక వ్యక్తిని యూనివర్సల్గా ప్రపంచవ్యాప్తంగా వెలుగులో తీసుకొచ్చే ప్రభువా, నీకు స్తోత్రమయ్యా అనుకుంటూ అలాగా ఉంటున్నప్పుడు ఆయన్ని స్వయంగా చూద్దాము అనే పరిస్థితిలో పోయిన సంవత్సరం ఇదే వేదిక మీదకి మన ఈ నేషనల్ బైబిల్ సెమినార్, నాలుగవ నేషనల్ బైబిల్ సెమినార్కి మరి ఆయన ఆయన్ని ఆహ్వానించడం జరిగింది. ఈ నిర్వాహకులకి, దాన్ని ముందుండి నడిపించిన జేమ్స్ గారికి నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఆయనే praveen pagadala గారు. ఈ బాధ తెలియదండి.
మా నాన్న తాగుబోతాడంటే నాకు చాలా బాధేసేది నా చిన్నతనంలో. అటువంటిది మన రక్షకుడైన యేసుక్రీస్తు ఆయన లేకపోతే నిజంగా మనం అందరం ఇక్కడ కూర్చునే వాళ్ళమే కాదండి. ఈ జీవితం, ఈ జీవిత పరమార్థం, రేపు మనం చచ్చిపోతామంటే అసలు ఎలా ఉంటుందో ఆలోచించండి ప్రియమైన వాళ్ళ. ఒకవేళ ఆయుష్ ఇస్తే ఒక ఇరవై ఏళ్ళు బతుకుతానేమో, ఇరవై ఐదు ఏళ్ళు బతుకుతానేమో ఒకవేళ ఆయుష్ ఇస్తే. అందులో ఆయాసం, దుఃఖం, మిగిలిపోయిన కుటుంబానికి మన శ్రమను విడిచిపెట్టే మన కళ్ళు మూస్తాము కదా. ఈ ఉన్నతమైనటువంటి జీవితానికి ఆలంబన అయినటువంటి యేసుక్రీస్తు మీద వేస్తున్న నిందలు ప్రియమైన వాళ్ళారా, కుండ బద్దలు కొడతానండి. ఆ రోజు నిలబడి ఆయన చెప్పిన మాటలు విని ఆ మతోన్మాదులు నోరు మూసుకున్నారు ప్రియమైన వాళ్ళారా. గత ఐదేళ్లుగా యేసుక్రీస్తు మీద బురద జల్లటం అనే కార్యక్రమం వాళ్ళు మానేశారండి. అది ఎవరో చలవో తెలుసండి? praveen pagadala గారండి. నిజంగా praveen pagadala. నేను నిర్వాహకులకి ఏమండి ఈయన గురించి మాట్లాడతాను, నాకేమన్నా అవకాశం ఇస్తారా అని కూడా నేను చెప్పలేదు. నేను నేను ఇలా మాట్లాడకూడదు, అసలు నాకు పర్మిషన్ లేదు. కానీ నా గుండె ఆవేదన ఏంటి, అంత శక్తి ఉన్నటువంటి యువత, అంత శక్తి ఉన్నటువంటి యువత రావాలండి. చాలా ఆ రోజు నుండి ఇప్పటికీ కూడా ఆయన స్వరం ఏంటంటే నాకు చాలా భయం వేస్తుందండి. సేవకుడా, దేవుని దాసుడా, ఏంటయ్యా నిన్న కోల్పోయాం మేము. ఎంత బాగా మాట్లాడాడండి ఈ వేదిక మీద, ఎంత అందంగా మాట్లాడాడు కదా. చాలా బాధేసింది ప్రియమైన వాళ్ళ. ఇప్పటికీ నా గుండె తడారలేదండి, మీరు నమ్ముతారు నమ్మరు. కానీ ఎందుకు ఆయనకి నాకున్న ప్రేమ అంటే ప్రియమైన వాళ్ళారా, నా యేసు కోసం నిలబడ్డాడు. ఏమనుకోకుండా ఎమోషన్ అయ్యాను. జేమ్స్ గారి పర్మిషన్తో ఒక్క రెండు నిమిషాలు. కుటుంబం భయపడిపోయిందండి, భార్య పిల్లలు చెదిరిపోయారు, వారి అడ్రస్ ఎక్కడున్నారో తెలియదు. ఆయన గురించి మాట్లాడితే ఇబ్బంది.
ఎవరు మాట్లాడుతున్నారు చూడండి. ఒక్క క్షణం ప్రియమైన వాళ్ళారా, ఆ ప్రవీణ్ గారిని ఇక్కడే కూర్చొని ఆయన్ని చూసే భాగ్యాన్ని ఈ వేదిక మీద కల్పించిన జేమ్స్ గారికి, మిగిలిన కార్యనిర్వాహకులకి వందనాలు సమర్పిస్తూ, ఆ కుటుంబం బలపడాలని, ఆ బిడ్డలు బలపడాలని, అటువంటి పగడాల వారు చాలామంది మన మధ్యలో ఉండాలని భయం భయంగా చెప్పుకుంటున్నామంటే ఆలోచించండి ఒకసారి. యేసుక్రీస్తు గురించి ఆయన ఎంత గొప్పగా మాట్లాడాడో అదే మాటలో మన వంశాన్ని గారు యేసు దేవుడు, యేసు లేకపోతే ఏది లేదు అని సగర్వంగా నిలబడి మన వంశన్నయ్య నిడదోల్లో క్లాసులు పెట్టి ఎంత గొప్పగా చెప్పారంటే ఆయన ఎంత బాధపడ్డాడంటే ఆయన వంశన్నయ్య గారు ఆ పోరాటం ఆగలేదండి. ఇప్పటికీ కూడా ఆయనలో ఆ పౌరుషం కానీ యేసుక్రీస్తుని దేవుడిగా నిలిపే కార్యక్రమాల్లో ఆయన అంటే రెస్ట్లెస్ అన్నమాట, రెస్ట్లెస్. ఆ కోవలోకే ఈరోజు మన జేమ్స్ గారు రావటం జరిగింది. నిజంగా యేసుని దేవుడని నిరూపించాలి. నన్ను ఏమన్నా చేయండి, నన్ను ఏమన్నా తిట్టండి, నా మీద ఏమైనా కామెంట్లు చేయండి, కానీ నేను ఆయన్ని దేవుడని ప్రకటిస్తాను అని. నా చిన్న నా చిన్నతనం నుంచి కూడానండి యేసుక్రీస్తు గురించి చెప్తుంటే నాకు అర్థం అవ్వలేదు, కానీ నాకు కొంత ఇక్కడ కూర్చున్నారు యవనస్తులు, వాళ్ళందరి మధ్యలో నేను చెప్తున్న మాట, యేసుక్రీస్తు దేవుడు కాదు, అతడు ఒక సామాన్య ఆయన మానవుడి కింద చెప్తుంటే నీరసం వచ్చి బైబిల్ చదవని రోజులు ఉన్నాయి నిజంగా. అట్లాంటిది పగడాల గారి తర్వాత వంశాన్ని వంశాన్ని ఆనుకుని జేమ్స్ గారు ఈరోజు నిలబడ్డారు. వారి వెనకాల మనందరం ఉన్నాం. నిజంగా చాలా గొప్ప కార్యక్రమం. ఇన్ని నాకు తెలిసి ఈ ఏడు రోజులు కూడా యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని ప్రకటిస్తున్నారు వీళ్ళు. ఆయన కోసం పౌరుషంగా నిలబడాలి ప్రియమైన వాళ్ళ, ఎంతైనా. అంచేత ఒక అద్భుతమైన వ్యక్తిని మనం కోల్పోయినా ఆయన విడిచిపెట్టిన ఆ మాటలు మనం భుజాల మీద వేసుకుని క్రీస్తును ప్రకటించాలి. తనను చంపేస్తారని తెలిసినా కూడా ఏమాత్రం భయపడలేదు. దగ్గరగా బాడీని చూసానేమో నాకు ఒళ్ళు అలదరించి ఆ మాటలు అన్నాను. భయపడుతున్నారండి నిజంగా. కనీసం అరే అంటాను కూడా లేకుండా నోళ్ళు కట్టేశారు. హతసాక్షిగా విగత జీవిక మిగిలిపోయాడైనా. అందుకనే మీ అందరినీ చిన్న రిక్వెస్ట్, రెండు నిమిషాలు నిలబడింది వాళ్ళ ఫ్యామిలీ కోసం ప్రార్థన చేద్దాం. ఒకసారి నిలబడతారా? అందరు నిలబడదాం. కళ్ళు మూసుకుని మౌనంగా ఒక్క నిమిషం ఉండండి. చిన్న ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని సోదరులకు అప్పగిస్తాను. అందరూ మీ తల్ల వంచి కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం నేను ప్రార్థన చేసే వరకు కూడా మీరు అలా మౌనంగా ప్రభువా సోదరుడు కుటుంబాన్ని ఆదరించండి, ఈ రాష్ట్రానికి అటువంటి praveen pagadala వందల వేలు రావాలి ప్రభు అంటూ మనం ప్రార్థన చేద్దామండి. Thank you Lord. పరిశుద్ధుడైన తండ్రి, కృపగల దేవా, మీ స్తోత్రాలు వందనాలు నాయన. మీ కనికరం కృపను బట్టి ప్రభువా, గత ఏడాదినైనా నీ దాసులు ప్రభువా, మా ప్రియులనైనా ఇదే వేదిక మీద ప్రభువా మీ గంభీరమైన మాటలు ధైర్యంగా ప్రకటించారు. నేటి దినాన వారు మా మధ్యలో లేకపోయినా, ఈ నేల మీద లేకపోయినా ఆయన ఇచ్చిన స్ఫూర్తినైనా మమ్మల్ని రగిలిస్తుంది ప్రభు. అందుకై మీకు వందనాలు స్తోత్రాలు. నీ కుమారుడు విడిచిపెట్టిన కుటుంబం, భార్య, బిడ్డల ప్రభు, తన నాయన తండ్రి వ్యాపార విషయాలు ప్రభు ఎలా ఉన్నాయో ఏమున్నాయో తెలియని పరిస్థితిలో ప్రభు మీ చేతులకు అప్పగిస్తున్నాం. సహాయం చేయండి, కుటుంబాన్ని బలపరచండి నాయన. సోదరుని నాయన, బిడ్డల్ని నాయన, తను పెంచి పోషించిన బిడ్డలను ప్రభు నాయన లేవనెత్తండి, సాక్ష్యాలుగా ఈ లోకంలో నాయన విడిచిపెట్టండి తండ్రి.
వారి లేని లోటులనైనా మాకు కనిపించకుండా నాయన తండ్రి కుమారుడు యొక్క ఔన్నత్యాన్ని ప్రభు మేము ఎరిగిన వారమే నాయన ఆ స్ఫూర్తిని కొనసాగించటానికి నాయన ఏర్పాటు చేసిన ఈ సభల్లో కూడా ప్రభు నాయన కుమారుడైన యేసుక్రీస్తు ఔన్నత్యాన్ని ప్రభు నాయన ఉన్నతంగా ప్రకటించడానికి ప్రభు పూనుకొనుచుండగా కృప చూపించండి, బలపరచండి నాయన. ఆద్యంతము నాయన మిగిలిన రెండు రోజులు కూడా ప్రభు నాయన ఆశ్చర్యకరంగా నాయన జరిగిస్తారని ఆశపడుతున్నాము తండ్రి. నీ కుమారుడు విడిచిపెట్టిన కుటుంబ విషయంలో ప్రభు నాయన మేము వారి యోగక్షేమములు తెలిసిన వారమే నాయన మిమ్మల్ని నాయన తండ్రి సన్నుతించి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని ప్రభు మా అందరికీ అనుగ్రహించమని, నీ కుమారుడు విడిచిపెట్టినటువంటి ఆదర్శాలను ప్రభు నాయన అనేక మందిని ప్రభు నాయన లేవనెత్తి వారి భుజాల మీద ఉంచమని, ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న నిర్వాహకులను ప్రభు నాయన ఈ ప్రాంగణాలంతటినీ నాయన తండ్రి జరగబోయే కార్యక్రమాలను మీ చేతులకు అప్పగించుకొనొచ్చు యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you, thank you all, thank you. అందరూ మీరందరూ కూడా ఇది మన్నించి నిలబడినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, వందనాలు సమర్పిస్తూ ఈ సమయంలో ఈ కార్యక్రమాన్ని జేమ్స్ గారికి అప్పగిస్తున్నాను.